Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. దోషులకు లోకేష్ స్ట్రాంగ్ వార్నింగ్. విషయం ఏంటి అంటే, nara lokesh గారు ఆయన ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఈ తరుణంలో ఏదైతే మొన్న సంక్రాంతి సంబరాలు జరుపుతున్న వేళలో ఆయన తన స్వగ్రామమైనటువంటి నారావారిపల్లి వెళ్ళటం, సో ఆ తర్వాత అక్కడ స్థానికంగా ఉన్న కార్యకర్తలతో నాయకులతో ముచ్చటించడం జరిగింది. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు అఫ్కోర్స్ ఆ పర్యటనలో. ఈ క్రమంలో ఆ నియోజకవర్గంలో ఆయన నాయకులతో మాట్లాడుతూ ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అందులో ఒకదాని తర్వాత ఒకటి మనం ఆయన ఏం మాట్లాడారు అనేది చర్చించుకుందాం. దానికంటే ముందుగా ఏదైతే nara lokesh గారు కొంతమందిని ఉద్దేశించి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే పాస్ చేశారు. అట్లాగే ఇప్పుడు కూటమి పరిపాలన తీరు ఏ విధంగా ఉంది అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి అయ్యారు. అఫ్కోర్స్ ఈ కూటమి అధికారంలో ప్రభుత్వ పాలన ఎలా ఉంది అనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. ఎందుకంటే ఎక్కడ కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించట్లేదు అనేది ప్రజల్లోకి చాలా బలంగా తీసుకువెళ్ళాలని పదే పదే అభివృద్ధి వైపు, పెట్టుబడిదారుల వైపు, రాజధాని పునర్నిర్మించడం, అట్లాగే పోలవరం ప్రాజెక్టు గురించి సంబంధించి, తాజాగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా వాళ్ళు పాలనలో భాగంగా చేసుకుంటూ పోతున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. మీకు కనుక గుర్తున్నట్లయితే nara lokesh గారి యువగళం యాత్రలో ఆయన పర్యటించిన ప్రతి నియోజకవర్గంలో కూడా అక్కడ ఎవరెవరైతే స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, అధికారులు ఏ విధంగా వ్యవహరించారు అనేది ప్రజలకి తెలియజేస్తూ వాళ్ళందరికీ భవిష్యత్తులో అంటే కూటమి అధికారంలోకి రాగానే తగిన చర్యలు ఉంటాయి, దానికి సాక్ష్యం ఈ రెడ్ బుక్, దాంట్లో పేర్లన్నీ కూడా అందరి ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఈ తరుణంలో ప్రజల నుంచి కూడా అపూర్వమైన స్పందన లభించింది. అంటే దీని అర్థం ఏంటి? nara lokesh గారు రెడ్ బుక్ అని ఏదైతే చూపించారో అది ఖచ్చితంగా మీరు అమలు పరచాలి అని చెప్పేసి ప్రజలు కూడా సానుకూలంగా మరి మద్దతు తెలిపినట్లేగా. అదే లోకేష్ గారు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు, ప్రజలు మాకు అధికారాన్ని ఇచ్చింది ఆ రెడ్ బుక్ను చూసి కూడా, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అంత మాత్రాన అధికారం ఇచ్చేశారు కదా అని చెప్పేసి ఎలా పడితే అలాగా కక్షపూరిత ధోరణితో వ్యవహరించడం, కేసులు పెట్టేయటం, లోపల వేయటం అవేం జరగలేదు ఇప్పటివరకు. అలా జరిగితే చాలామంది నాయకులు ఎప్పుడో లోపలికి వెళ్ళిపోయేవాడు, కానీ అది కాదు. సో దీని వలన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా వరకు నిరుత్సాహంగా ఉన్నారు. చాలామంది బయటకు చెప్పుకోలేక. అయితే ఇక్కడ వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా నారా లోకేష్ గారు మాట్లాడటం జరిగింది. ఇందులో కొన్ని కీలకమైన అంశాలు. తెలుగుదేశం పార్టీదే ప్రధాన పాత్ర, పెద్దన్న పాత్ర పోషిస్తుంది అని అని చెప్పేసి అసలు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అంటే, ఏదైతే తాజాగా సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర్లు కొడతా ఉంది, నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం కావాలి అది ఇది అని చెప్పేసి. సో నారా లోకేష్ గారు ఇప్పుడు ఏదైనా సరే తక్కువ ఉందా? ఆయన మంచి మంత్రి పదవి, ఓ ప్రక్కన IT శాఖ, మరో ప్రక్కన విద్యాశాఖ, ఆ రెండు శాఖలకు సంబంధించి ఆయన నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. అటు IT శాఖకు సంబంధించి ఏ విధంగా IT సెక్టర్ను డెవలప్ చేయాలి, పెట్టుబడిదారులను తీసుకురావాలి అని చెప్పేసి అటు దావోస్లో కావచ్చు, అటు యుఎస్ వెళ్ళినప్పుడు కావచ్చు, ఆయన పెట్టుబడిదారులతో చర్చలు జరపడం ఇవన్నీ జరుగుతూ ఉంది. అలాగే విద్యాశాఖకు సంబంధించిన వ్యవహారంలో ఎక్కడైనా ఎటువంటి లోటుపాట్లు జరిగినా వాటిని ఇమీడియట్గా రెక్టిఫై చేసే విధానం, అట్లాగే విద్యార్థులకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే ఆయన ఆయన దృష్టికి వెళితే ఇమ్మీడియట్గా దానిపైన స్పందించడం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఆయన శాఖలకి సంబంధించి ఎక్కడికక్కడ చేసుకుంటూ పోతూనే ఉన్నారు. అయినా సరే ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అంటే, ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో కొంతమంది కేడరు మరి ఏ విధంగా తీసుకొచ్చారు కానీ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఇస్తున్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి లేకపోయినంత మాత్రాన ఏదైనా సరే తక్కువ చేసినట్లు అంటారా? ముమ్మాటికి కాదు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసే పనితీరు ఏ విధంగా ఉందో, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది అనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ పేరు వచ్చేస్తుంది. సో అందు గురించి లోకేష్ గారికి కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమైనా అభిప్రాయాన్ని వాళ్ళు మనసులో పెట్టుకున్నది ఆ విధంగా సోషల్ మీడియా ద్వారా చక్కర్లు కొడుతున్నాయి ఏమో. కానీ లోకేష్ గారు ఎక్కడా కూడా ఆ విషయంలో ఇసుమంతైనా కూడా ఆయన ఫీల్ అయ్యేటట్లు ఏం కనిపించట్లా. ఎందుకంటే ఆయన ఏం కోరుకుంటున్నారు, కూటమి బలంగా ఉండాలి, అందరం కలిసే పని చేయాలి అని అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎంత బలంగా కోరుకుంటున్నారు, లోకేష్ గారు కూడా అంతే విధంగా కోరుకుంటున్నారు. వీరిద్దరు కూడా ఇటీవల ఒక ఎయిర్పోర్ట్లో కలిసినప్పుడు కూడా ఒకరినొకరు చాలా బాగా ఆలింగనం చేసుకోవడం కావచ్చు, పలకరించుకోవడం కావచ్చు, మీకు తెలియదు కదా బాండింగ్ అంత స్ట్రాంగ్గా ఉంది. సో అటువంటి తరుణంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, లోకేష్ గారు మంత్రి అయినంత మాత్రాన ఎటువంటి డిఫరెన్సెస్ పెద్దగా ఏమీ లేవు. కానీ కొంతమంది కావాలని ఈ విధంగా ఏ వార్తలు అయితే మాత్రం సర్క్యులేట్ అవుతున్నాయి. దీనికి కూడా లోకేష్ గారు ఫుల్ స్టాప్ పెట్టేలాగా తెలుగుదేశం పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తుంది అని చెప్పేసి అన్నారు. మీరు కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మాట్లాడేంత వరకు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా నోరు తెరవల. సో అప్పుడు లోకేష్ గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, వారిద్దరి సమక్షంలోనే కదా పవన్ కళ్యాణ్ గారు పొత్తు ప్రకటించింది. అప్పటి నుంచి ఆ బాండింగ్ ఎంత ఇదిగా ఉంది. ఇప్పుడు భువనేశ్వరి గారు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అమితమైన అభిమానం చూపిస్తూ ఉన్నారు. ఆవిడికి ఒక ధైర్యాన్ని, భరోసాని కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఇదంతా కూడా లోకేష్ గారు కళ్ళ ముందే జరిగిందిగా. సో అటువంటప్పుడు లోకేష్ గారు ఎక్కడా కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఆయన. ఏ విషయంలో? ఈ బాండింగ్ విషయంలో. సో పవన్ కళ్యాణ్ గారితో కావచ్చు, అలాగే జనసేన పార్టీ నాయకులతో కావచ్చు, చాలా మంచి సంబంధాలు కూడా ఏర్పడినాయి. ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఎటువంటి డిఫరెన్సెస్ లేవు. డిప్యూటీ సీఎం ఖచ్చితంగా లోకేష్ గారికి ఇవ్వాలి అని చెప్పేసి ఏమైనా వార్తలు వచ్చినా కానీ ఆయన వాటిని పెద్దగా పట్టించుకోవట్లేదు. ఒకటి. రెండు, తెలుగుదేశం పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తుంది, డౌటే లేదు. ఎందుకంటే కూటమిలో తెలుగుదేశం పార్టీ మెజారిటీ సీట్సు, ఆ తర్వాత జనసేన ఉంది, ఆ తర్వాత BJP ఉంది. కానీ ప్రధాన పెద్దన్న పాత్ర పోషించాల్సింది టీడీపీ. అందుకని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో మీరు ఎటువంటి డోకా పడమాకండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆయన సంకేతం ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇది మంచి పరిణామం కూడాను. ఎందుకంటే కూటమి ఎక్కడా చల్లా చెదురు అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు పవన్ కళ్యాణ్ గారిది, అటు చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారి పైన ఉంది. కాబట్టి ఎక్కడా కూడా అవతల పార్టీ వాళ్ళకి ఎటువంటి అవకాశాలు కూడా ఇచ్చే ఉద్దేశమే లేదు, ఇచ్చే అవకాశం కూడా ఉండదు అని చెప్పేసి అయితే ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కావచ్చు సంకేతాలు ప్రత్యర్థి పార్టీలకి ఖచ్చితంగా వెళుతుంది. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం రెడ్ బుక్. ఈ రెడ్ బుక్కి సంబంధించి అసలు nara lokesh గారు రెడ్ బుక్ ఓపెన్ చేశారా? చేయలేదు. అందుకనే తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలు బయట పడకపోయినా ఇంకా ఎప్పుడు చేస్తారు, ఇలా ఉంటున్నారండి, మనం అధికారంలోకి వచ్చినా కానీ ఇంకా వైసీపీ వాళ్ళ హవా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడ నోటీసులు ఇచ్చి వదిలేయటం కావచ్చు, లేదా ముందస్తు బెయిల్ వచ్చేసేయటం కావచ్చు, అదంతా కూడా చట్టపరంగా వెళ్తున్నారు కాబట్టే ఆ విధంగా ఉంది. లేదు జగన్మోహన్ రెడ్డి గారి లాగా కక్షపూరిత ధోరణిలో వెళ్ళినట్లయితే మరలా అటువంటి ప్రమాదం ప్రజలకి ఆ సిగ్నల్స్ వెళ్ళాయి అనుకోండి, మరలా కూటమిని కూడా అదే తాటికి కట్టేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసే కదా వీళ్ళు ముందు చూపుతూ వెళుతుంది. కానీ అట్ the same time దోషులు ఎవరైతే ఉన్నారో, తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం రెడ్ బుక్ ఖచ్చితంగా ఉంటుంది అని అని చెప్పేసి అయితే నారావారిపల్లిలో లోకేష్ గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటి ఖచ్చితంగా అంటే రెడ్ బుక్ని ఎక్కడ ఎవరు మర్చిపోలేదు అనేది లోకేష్ గారు స్పష్టంగా చెప్పారు. ఇక్కడ అసలు రెడ్ బుక్ ఏమో లోకేష్ గారు పెట్టిన రెడ్ బుక్ని ఆయన ఓపెన్ చేయలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎలా ఉన్నారు అంటే ఇక్కడ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అంటా ఉంటూనే వీరు మాత్రం ప్రతిపక్ష హోదా లేకపోయినా సదరు పోలీస్ అధికారులను ఉద్దేశించి అనేక రకాలైన వార్నింగ్లు మాత్రం పాస్ చేస్తున్నారు. అది ఏ విధంగా అంటే, మేము ఎక్కడా కూడా వదిలేదే లేదు, తిరిగి మరలా అధికారంలోకి వస్తాం, అప్పుడు ఒక్కొక్కళ్ళ సంగతి తేలుస్తాం అన్నట్లుగా వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. సో ఇప్పుడు రెడ్ బుక్ ఓపెన్ చేసింది ఎవరు? అసలు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ ఓపెన్ చేస్తానని చెప్పి చెప్పిన లోకేష్ గారేమో వాళ్ళు పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేస్తూ చట్టపరంగా వాళ్ళ చట్టానికే వదిలేశారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇంత ఓటమిని మూటగట్టుకున్నా కానీ ఇంకా ఎక్కడా కూడా తగ్గట్లా. ఇదే రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ చెబుతూనే ఉన్నారు మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం, అప్పుడు ఒక్కొక్కళ్ళ సంతు తెలుస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే అసలు బుక్ ఓపెన్ చేసింది ఎవరు? వైసీపీ వాళ్ళ లోకేష్ గారా? లోకేష్ గారు ఇప్పటికీ కూడా రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది, తప్పు చేసిన వాళ్ళు మాత్రం క్షమించేది లేదు, ఎవరిని వదిలేది లేదు అని చెప్తున్నారు. కానీ అదేవిధంగా వాళ్ళు ఏం చేసేస్తున్నారు, ఎలా పడితే అలా చేసేయట్లేదు కదా గత ప్రభుత్వంలో లాగా అనేదే వాళ్ళ యొక్క ఉద్దేశం. సో ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు మాత్రం వదిలేదు లేదు అంటున్నారు. సో ఇప్పుడు ఉదాహరణకి గనుల శాఖ ఎండీగా పనిచేసినటువంటి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఆ తర్వాత వాసుదేవరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరినీ ఎక్కడా కూడా చట్టపరంగానే ఉన్నారు కానీ కక్షపూరితంగా వెళ్ళట్లా. అలాగే రాజకీయ నాయకులకు సంబంధించిన అంశాలు తీసుకున్నట్లయితే ఇప్పుడు జోగి అరెస్ట్ చేశారు. అగ్రిగోల్డ్కు సంబంధించిన భూముల వ్యవహారంలో అక్కడ కుంభకోణాలు చేశారు అనే కేసులోనే అరెస్ట్ చేశారు తప్ప కక్షపూరిత ధోరణితో కాదే. అలాగే మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన ఏ విధంగా ఆయన పైన కేసు నమోదయ్యింది? రేషన్ బియ్యంలో ఉన్న కుంభకోణాలు అవన్నీ కూడా బయటపడిన తర్వాతే ఆయన పైన కూడా కేసు నమోదైంది. సో అంత మాత్రం అది కక్షపూరిత ధోరణి అవ్వదు కదా. ఇప్పుడు మరో మాజీ మంత్రి కొడాలి నాని గారు ఉన్నారు, ఆయన గుడివాడ నియోజకవర్గం, మరి ఆయన అరెస్ట్ చేయలేదే. ఎందుకంటే తెల్లవారులకిస్తే ప్రెస్ మీట్ పెట్టేసి అప్పట్లో లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ఎక్కువగా టార్గెట్ చేసి మాట్లాడేవాళ్ళు. మరి ఆ విధంగా చేసిన వ్యక్తిని మరి ఆయన అరెస్ట్ చేయలేదే. అరెస్ట్ చేస్తే అప్పుడు నిజంగానే కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు, అదేనా రెడ్ బుక్ అని చెప్పేసి ప్రశ్నించడానికి వైసీపీ వాళ్ళకి అవకాశం ఉంటుంది. కానీ అటువంటి అవకాశం వీళ్ళు ఎక్కడ ఇవ్వలేదు కదా. అలాగే మరొక మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు, ఇంకా ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన కూడా సాక్షాత్తు అసెంబ్లీలోనే ఎలా మాట్లాడారు, అది ప్రతి ఒక్కరు కూడా తలదించుకునేలాగా సిగ్గుతూ ఉండేటట్లు మాట్లాడారు. సో అటువంటి దానిపైన కూడా ఎక్కడా కూడా ఆ విధంగా వ్యవహరించలేదుగా. సో అట్లాగే ఇంకా చాలామంది ఉన్నారు. సో వారిని ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించకుండా ఉన్నారు. అట్ the same time నిదానంగా తప్పు చేసిన వాళ్ళని చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అనేది మాత్రం ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. సో అంటే ఒకవేళ వీళ్ళు పరిపాలనలో పడి మునిగిపోయారు, మనం చేసిన తప్పులన్నీ కూడా వదిలేసినట్లయినా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఎక్కడైనా సరే రిలాక్స్ అవుతారేమో అనే ఫీలింగ్ అయితే మాత్రం ఉందో లేదో తెలియదు. కానీ ఇమీడియట్గా ఇప్పుడు లోకేష్ గారు పాస్ చేసిన ఈ స్టేట్మెంట్కి అయితే మాత్రం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా దాన్ని మాత్రం వదలరు అనేది ఇండైరెక్ట్గా ప్రతి ఒక్కరికి ఆ సంకేతం వెళుతుంది. సో ఈ విధంగా ఇక్కడ ఈ యొక్క ఎపిసోడ్లో ప్రధానంగా ఈ సంక్రాంతి పర్యటన ఆయన ఏదైతే తన స్వగ్రామం వెళ్ళారో ఈ క్రమంలో అక్కడ చంద్రబాబు నాయుడు గారు అఫ్కోర్స్ అంటే కుటుంబ సమేతంగా వెళ్ళారు కాబట్టి ఉన్నా కానీ అక్కడ ఆయన ఆ స్టేట్మెంట్స్ పాస్ చేశారు అని అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉన్నవే ఈయన చెప్పడం జరిగింది.
సో నో డౌట్ లోకేష్ గారు మాత్రం చాలా క్లారిటీతో ఉన్నారండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అది తప్పు చేసిన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏ ఒక్కరిని వదిలేదు. ఇప్పుడు తప్పు చేయటం ఎంత నేరం అనేది, అదేవిధంగా ఆ తప్పు చేసిన వాళ్ళని చర్యలు తీసుకోకుండా వదిలేయటం కూడా అదే విధంగా అవుతుందిగా. సో అందుగురించే రెడ్ బుక్ అనేది మాత్రం ఉంది అనేది మాత్రం ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీని వలన ఇప్పుడు స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు, కార్యకర్తలు, అట్లాగే నాయకులు, వీళ్ళందరూ కూడా ఓకే లోకేష్ గారు ఇంకా దాని విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు అనే సంకేతం అయితే మాత్రం చాలా బలంగా వెళ్ళిందని చెప్పేసి అనుకోవచ్చు. అట్లాగే ఇక్కడ నామినేటెడ్ పదవుల విషయాలు కావచ్చు, అలాగే కూటమికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఎక్కడ ఎటువంటి డోకా పడమాకండి అని చెప్పేసి. ఎందుకంటే తాజాగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన కూడా మాట్లాడారు, ఇంకా పదిహేను ఏళ్ల పాటు ఈ కూటమి ఉంటుంది అని చెప్పేసి. పదిహేను ఏళ్ళు అంటే మూడు ఎన్నికలు, ఆల్రెడీ ఒక ఎన్నిక అయిపోయింది, ఇంకా రెండు ఎన్నికలు. సో ఆ రెండు ఎన్నికల్లో కూడా కూటమి ఎలాగే ఉంటే అప్పుడు ఖచ్చితంగా వైసీపీ మూడు సార్లు అధికారం కోల్పోయింది అంటే ఏ పార్టీ అయినా సరే ఇక ఆ పార్టీ మనుగడకి చాలా కష్టమైపోద్ది, ఇక దాదాపుగా పార్టీ అంతరించిపోయినట్లుగానే భావించాలి. సో ఆ విధంగా చెయ్యాలి అనేది, ఆ విధంగా చేయాలి అంటే వీళ్ళు అభివృద్ధి వైపే వెళితేనే అక్కడ ప్రజలు ఆమోదిస్తారు. పదే పదే కావాలని ఎందుకు కోరుకుంటారు? కక్షపూరిత ధోరణి కంటే కూడా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు, అట్లాగే అభివృద్ధి, ఇవన్నీ కూడా జరిగితేనే అప్పుడు ప్రజలు ఖచ్చితంగా మరలా మరలా ఆశీర్వదించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళందరికీ తెలుసు. ఈ తరుణంలోనే ముందుగా ఆ సంక్షేమం, అలాగే అభివృద్ధి, రాజధాని, పోలవరం, ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించిన అంశాలు. యువతకు ఉపాధి. సో యువతకు ఉపాధి అనగానే ప్రధానంగా అది ఎవరి భుజాలపైన ఉంటుంది? IT శాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారి పైన ఉంటుంది. సో అందుగురించే ఆయన నిరంతరం కూడా పర్యటనల మీద పర్యటనలు చేస్తానే ఉన్నారు పెట్టుబడుల కోసం. సో అది కూడా యువత గమనించాలి. ఖచ్చితంగా వాళ్ళకి కనుక ఉపాధి లభించింది అనుకోండి, ఆ యొక్క కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా స్థిరపడతాయి. ఆర్థికంగా స్థిరపడితే అప్పుడు ఆటోమేటిక్గా ఈ సంక్షేమ పథకాల కోసం ఎదురు చూడవలసిన అవసరం, ప్రభుత్వం వైపు చేయి చాచవలసిన అవసరం ఉండదు వాళ్ళకి. సో ఆ విధంగా అభివృద్ధి చేసుకుంటే ఖచ్చితంగా andhra pradesh రాష్ట్రం అనేది అభివృద్ధి పథంలో దూసుకుపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది మొత్తానికి nara lokesh గారు ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా పార్టీ కేడర్తో చర్చించిన తర్వాత ఇచ్చిన స్టేట్మెంట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సంక్రాంతికి దోషులకైతే మాత్రం ఒక స్ట్రాంగ్ వార్నింగ్ పాస్ చేసిన లోకేష్ గారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.